హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఉగాది వచ్చిందంటే చాలా అందరి ఇంట్లో మామిడి పళ్ళు అయితే ఉంటాయి. సో మామిడి పళ్ళే కాదు, మామిడి కాయలతో అయితే నేను ఈరోజు అయితే మ్యాంగో రైస్ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. చూస్తున్నారు కదా, పచ్చి మామిడికాయనైతే తురుముకొని అయితే పక్కన పెట్టుకున్నా. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు బాండీలు పెట్టుకుని అయితే కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో అయితే నేను ఆవాలు ఇంకా ఉద్దిపప్పు అయితే వేయించుకుంటున్నాను. కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత దాంట్లో అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాక కొంచెం బాగా వేయించుకునేసి దాంట్లోనైతే పసుపు ఉప్పు కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేనైతే కొత్తిమీర వేస్తున్నాను. సో మీరు కొత్తిమీర ఫస్ట్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసుకొని కొంచెం అయితే లాస్ట్లో వేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇట్లాగా బాగా వేయించుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దాంట్లో అయితే రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకొని అయితే బాగా మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా అయితే కలుపుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను, చల్లారి పెట్టుకుని అయితే వేసుకుంటున్నాను. మీరు చల్లనమైనా వేసుకోవచ్చు, లేదా వేడన్నమైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దాంట్లో అయితే తురుముకొని పక్కన పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ అయితే దాంట్లో వేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసి అయితే బాగా మిక్స్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఫైనల్గా ఇలాగా చేసిన తర్వాత మీ దగ్గర ఉండే కొత్తిమీర కానీ ఇంకా మీరు క్యారెట్ కూడా తురిమి అయితే వేసుకోవచ్చు, బాగుంటుంది. సో నేను క్యారెట్ వేసుకోవట్లేదు, ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి. సో మీరు యాడ్ చేయాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మాత్రం మ్యాంగో రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.